V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మొన్న హాలిడేస్లకు మా అక్క వచ్చింది, ఆడవిల్ల మా అక్క వచ్చింది. వచ్చిన తర్వాత హాలిడేస్ అయిపోయిన తర్వాత మొన్న సోమవారం రోజు తమ్ముడు తోలేసి పోయిండు. తమ్ముని పేరు రాము. పోయిన తర్వాత అక్కడ ఏమి జరిగిందంటే సముద్రంలో ఇట్లా ఏంది అక్కడ చూడనీకి పోయి సముద్రంలో జారిపడి చనిపోయిండని నైట్ మా బావ ఫోన్ చేసిండు. ఆ నైట్ పన్నెండు గంటలకు ఫోన్ చేసి చెప్పిండు. వచ్చి ఒక నెల పదిహేను రోజులు ఉండేది పోయింది. తమ్ముడు తోలేసానికి అని పోయిండు. అక్కడనే ఏంది సముద్రంలో పడిపోయి చనిపోయిండని నైట్ పన్నెండు గంటలకు ఫోన్ వచ్చింది. అదే విషయం మాకు ఏమీ లేదు ప్రస్తుతానికి. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భర్త పేరు టంకర్ రాము. వాళ్ళ అక్క ముంబై నుంచి రాంపేటకు వచ్చింది. మళ్ళీ తిరిగి పో పోయేటప్పుడు నా భర్తను తోలుకొని తోలుకొని పోయింది తోలేసి రావడానికి. ఆడ సముద్ర బీచ్ బీచ్లో కొద్దిసేపు ఎంజాయ్ చేయడానికి పోయిర్రు. అలలు వచ్చి మా ఆయన అటే స్పాట్లో డెత్ అయ్యిండు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఏం లేదు భూమి జాగా ఒకటే ఇల్లు. ఆ రోడ్డు రోడ్డుకు ఆ ఇల్లు కూడా సగం పోయింది. ఏమైనా గవర్నమెంట్ నుంచి సహాయం కావాలని కోరుకుంటున్నాను.
మిరుగానికి వచ్చింది సార్. వచ్చింది తోలేసి వస్తానని పోయిండు అక్కడ. తోలేసి చచ్చిపోయి తోలేసి వచ్చి పోయింది. మళ్ళా ఆడికి పోయిండు, ఆ చెరువు కాడికి ఉప్పు సముద్రం కాడికి పోయిండ్రట. అందులో జారి పడ్డాడు, ఏం చేసిండో వాళ్ళ రాలే ఇంకా. అంతే సార్, మాకేం లేదు, ఏం లేదు మాకు సార్.
మీకేం చెప్పారు? ఎవరు చెప్పారు మీకు?
వాళ్ళే చెప్పారు, ఫోన్ చేసిర్రు నా బిడ్డ, నా మన్మరాళ్ళు
ఏమని?
ఏం తెలుస్తలేదని, అందులో పడ్డాడని, అలల పడ్డాడని చెప్పారు.
ఏం పేరు నీ కొడుకు పేరు?
రాము, శంకర్ రాము, తండ్రి బాల నరసయ్య, శంకర్ బాల నరసయ్య.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.